మీరు ఏం సోప్ వాడతారు? మీ స్కిన్ చాలా బాగుంటుంది. అవును, గోల్డెన్ ఫేషియల్ చేయించుకుంటే స్కిన్ చాలా గ్లోగా కనిపిస్తుందంట కదా. అమ్మాయికి పెళ్లి కుదిరిందా? అయితే పార్లర్కి పంపించండి, పెళ్లి టైం కల్లా చాలా అందంగా కనిపిస్తుంది. ఇలాంటి కామన్ డైలాగ్స్ మనం వింటూ ఉంటాం. సో వాటన్నిటికీ చెక్ పెడుతూ నేను ఈరోజు వన్ స్టాప్ సొల్యూషన్గా ఈ సున్నిపిండిని చూపించబోతున్నాను. జనరల్గా మనం ప్రాబ్లంకి సొల్యూషన్ వెతుకుతూ ఉంటాం. అంటే స్కిన్ బ్రైట్గా కనిపించాలని, మచ్చలు, అలర్జీస్ అట్లాంటివన్నీ పోయి స్కిన్ బాగుండాలని చెప్పి మనం చాలా సొల్యూషన్స్ కోసం వెతుకుతూ ఉంటాం. కానీ ఎప్పుడైనా ఈ విషయం ఆలోచించారా? స్కిన్ హెల్తీగా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్, దానికి పోషణ ఇంపార్టెంట్ అని చెప్పి. సో ఆ పోషణని ఈ sunnipindi ద్వారా మనం అందించవచ్చు. ఎలా తయారు చేయాలనేది నేను మీకు వివరాలన్నీ చెప్తాను. దానికన్నా ముందుగా అసలు నేనైతే చాలా అంటే చాలా దూరం తిరిగి మరి ఇంగ్రీడియంట్స్ కలెక్ట్ చేశాను. నా పర్సనల్ ఇంట్రెస్ట్ అనమాట. సో నేను వెళ్ళేటప్పుడు ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేయడానికి ఓన్గా ఒక డబ్బా తీసుకెళ్ళి ఫ్లవర్స్ అన్నీ కలెక్ట్ చేసి తీసుకొచ్చాను. ఒక్కొక్క ఫ్లవర్ అయితే నాకు అసలు దొరకలేదు, దానికోసం చాలా దూరం దూరం తిరిగి తీసుకోవాల్సి వచ్చిందనమాట. ఇవి సెంటు గులాబీలు, మంచి ఫ్రాగ్రెన్స్ ఉంటుంది, అసలు చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో నేను అది దూరంగా వెళ్ళి పొలంకి వెళ్ళి తెచ్చి ఇలా రేఖలన్నీ విడదీశాను. ఇవి తంగేడు పూలు. సో ఇవి కూడా దొరకడం నాకు కష్టమైంది. తెలంగాణ స్టేట్ ఫ్లవర్ అది, కానీ ఇక్కడ నాకు దొరకడం కష్టమైంది. కొన్ని మార్కెట్కి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. మల్లెపూలు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది సీజను. లోటస్ అయితే నాకు రెడ్ దొరికితే మీరు రెడ్ తెచ్చుకొని, నాకు రెడ్ అవైలబుల్ లేదు, సో నేను వైట్ అనేది నాకు దొరికింది. కానీ రెడ్ ఉంటే ఇంకా బెస్ట్. లోపల పార్ట్ తీయకుండా మొత్తం యూజ్ చేయండి. ఇవన్నీ కూడా ఎండలో డైరెక్ట్గా సన్లైట్ తగిలేటట్టు కాకుండా, ఎండలో కాకుండా నీడలో ఆరబెట్టండి. ఇవి వచ్చేసి పొగడ పూలు. నేను దీనికోసం ఎక్కడెక్కడో తిరిగితే మా ఊరి ఎండింగ్లోని మెయిన్ రోడ్డు మీదే ఉందన్నమాట. కాకపోతే ఇన్ని రోజులు నాకు తెలియలేదు అక్కడ చాలా ప్లాంట్స్ ఉన్నాయి. ఇవి ఇదిగోండి, దాని కాయలు ఇలా ఉంటాయి, కొత్త వాళ్ళకైతే తెలీదు. సో ఇలా తులసి, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను జాగ్రత్తగా కలెక్ట్ చేశాను అనమాట. వెళ్ళి మరువం ఇది, ఈ వేప చెట్టు మా ఇంటి మీదకే ఉంటుంది. సో దాని ఆకులు అనేవి తీసుకొని డైరెక్ట్గా సన్లైట్ కాదు, ఇలా చూపిస్తున్నాను చూసారా, ఇలా కొంచెం నీడలో షాడోలో ఎండబెట్టండి. ఉసిరికాయల్ని తీసుకొని దంచి మధ్యలో ఉన్న సీడ్ తీసేసి వీటిని ఎండలో ఎండబెట్టుకుంటే వన్ వీక్లో చక్కగా ఎండిపోతాయి. ఇవి మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం.
పెసలు ఒక హాఫ్ కేజీ తీసుకుంటే పచ్చిశనగపప్పు ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుందండి. అండ్ ముడి బియ్యం ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఇవి ఉలవలు ఇవి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. వీటన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి పప్పుల్ని. తర్వాత ఇది మంజిస్టా, ఇది ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. అండ్ తుంగగడ్డలు ఇవి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఇవి కంపల్సరీ తీసుకోవాలి. ఇది వట్టివేరు, ఇది ఒక ఇరవై ఐదు గ్రాములు. ఇది గంధ కచ్చూరాలు, తెల్ల పసుపు అంటారు, ఇది కూడా ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. ఇవి బావంచాలు, ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. అండ్ కస్తూరి పసుపు, ఇది కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. తర్వాత ఉసిరికాయ అండి, ఎండబెట్టిన ఉసిరికాయ, ఇది కూడా twenty five grams to fifty grams వేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లవర్స్ అన్నీ డ్రై చేసినవి అనమాట. సన్నజాజులు మల్లెలు ఇది. నెక్స్ట్ ఇది మరువము, బాగా ఎండబెట్టింది. గులాబీ రేకులు డ్రైవి. నెక్స్ట్ వచ్చేసి పొగడ పువ్వులు అనమాట, ఇవి కొంచెమే దొరికాయి నాకు, ఇవి కూడా ఎండబెట్టినవి. తర్వాత తంగేడు పువ్వులు, ఇవి కూడా డ్రై చేసినవి. వేపాకు, తులసి, ఈ రెండు కూడా నీడలో ఎండబెట్టాలండి. సో నీడలో ఎండబెట్టి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ చొప్పున ఇవన్నీ తీసుకున్న తరువాత కమలాకాయ తొక్కలు, ఆరెంజ్ పీల్, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్. తర్వాత లోటస్ ఫ్లవర్ పెటల్స్ చూడండి, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఉండేలా చూసి ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకోవాలి. అయితే నేను ఫస్ట్ పప్పులు అనేవి ఎండలో ఎండబెట్టాను, అది కూడా అమావాస్య రోజు వచ్చే ఎండలో ఎండబెట్టానండి. ఎందుకు అని అంటే అమావాస్య రోజు వచ్చే ఎండలో ఏమైనా ఎండబెడితే వాటికి పురుగు పట్టవన్నమాట త్వరగా. సో మొన్న శివరాత్రి అయిన తర్వాత వచ్చిన అమావాస్య రోజు ఎండలో నేను అన్నీ ఎండబెట్టుకొని ఇలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక బేసన్లోకి తీసుకొని మొత్తం వేసేసుకొని అన్నీ కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న ఈ మిక్స్చర్ మొత్తాన్ని మనం మిల్లు పట్టించాల్సి ఉంటుంది. అయితే నేను ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది పడ్డాను, అది మీతో కూడా షేర్ చేసుకోవాలి, మీకు కూడా తెలియాలి ఆ విషయం. జనరల్గా మనకి మిల్లు పట్టే చోట పట్టరండి, ఇవన్నీ అడ్డం పడి ఇబ్బంది అవుతుందని చెప్పి అన్నారు. పసుపు కొమ్ములు పట్టే వాళ్ళు మాత్రమే పడతారు. సో నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే పడతాను, కానీ ఈ ఆకులు ఇవన్నీ అడ్డం పడి అవి అంత నలిగి పర్ఫెక్ట్గా రావు, మీరు కావాలంటే మళ్ళీ ఇంట్లో మిక్సీ పట్టాల్సి ఉంటుంది అని అన్నారు. నేను ఇంకా ఓకే, అప్పటికే టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ దగ్గరికి తిరిగి ఉన్నాను, సరే పట్టండి అని చెప్తే అదిగోండి పడుతున్నారు. ఎంత స్మెల్ వచ్చిందంటే, ఎంత ఘాటైన స్మెల్ అంటే సూపర్గా ఉందండి. సో నేను టూ మంత్స్ కష్టపడ్డాను ఇంగ్రీడియంట్స్ అన్నీ కలెక్ట్ చేయడానికి, వన్ డేలో అయిపోలేదు. ఏ ఏ ఫ్లవర్స్ ఎక్కడ దొరుకుతున్నాయో తెలుసుకొని వెళ్ళి వెతికి వాటిని తీసుకొచ్చి ఎండబెట్టి ఇదిగో ఇలా ఫైనల్ ప్రోడక్ట్ వస్తే ఆ కష్టమంతా మర్చిపోయి చాలా హ్యాపీ అనిపించింది. sunnipindi ఆరు నెలలు ఈజీగా స్టోర్ ఉంటుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ హ్యాపీగా వాడుకోవచ్చు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవు. అయితే ఒక్కసారి కాదండి, రెండు సార్లు మిల్లు పట్టిస్తే ఇలా ఫైనల్గా ఫైన్ పౌడర్ అనేది వచ్చేసింది. మీకు ఇంకొకసారి విషయాన్ని చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. మన అందంగా కనిపించడం అంటే పైన అన్నీ రాస్తే సరిపోదండి, ఏ బ్యూటీ పార్లర్కో వెళ్ళి కూర్చుంటే సరిపోదండి. మంచి ఆహారం, జీవనశైలి కూడా మన అందం మీద మంచి ఇంపాక్ట్ చూపిస్తుంది అనమాట. సో ఈ విషయం మాత్రం మర్చిపోదు.
ఈ sunnipindi వీడియో నచ్చిందా? అలా అయితే ఒక లైక్ చేసి వెళ్ళండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ అవసరం అనుకున్న వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ ఒక నెక్స్ట్ వీడియోలో ఒక మంచి టాపిక్తోని మీ అందరితో కలుస్తాను. అప్పటి వరకు please stay tune with Taja Kaburulu.